మేము డెవలప్మెంట్ చేయలేదా నేను చెప్తా డెవలప్మెంట్ అంటే ఏంటో ఇది ఇది ఉందా లేదో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ కళ్ళుండి చూసే తెలుగుదేశం వాళ్ళని చెప్పమంటున్నా ఇది లేదు అని అంటే మీకు కళ్ళు కనపట్లేదని అర్థం మాది ఐదు సంవత్సరాల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దాంట్లో రెండేళ్ళు కోవిడ్ వచ్చిందా లేదా దేశం ప్రపంచం అంతా కోవిడ్ అతలాపతం అయిందా లేదా అయినా జిఎస్టి వసూళ్ళు పెరిగినాయా జీఎస్డిపి వృద్ధి రేటు పెరిగిందా తలసరి ఆదాయం పెంచామా అదే విధంగా చూస్తే గ్రామ గ్రామాన సచివాలయం రైతు భరోసా కేంద్రం హెల్త్ క్లినిక్ డిజిటల్ లైబ్రరీ నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళను బాగు చేయటం కొత్త అంగన్వాడీ కేంద్రాలు కొన్ని చోట్ల కొత్త పాల సేకరణ కేంద్రాలు ఇవన్నీ విత్ ఇన్ త్రీ ఇయర్స్ కోవిడ్ తీసేస్తే వితిన్ త్రీ ఇయర్స్లో మేము చేసావా లేదా ఇది కాకుండా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని మేము నిర్మించావా లేదా ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ అడ్మిషన్లు కూడా అయినాయి కదా అవి మీకు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నుంచి అక్కడ హాస్పిటల్ దాకా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినాయి కదా నాలుగు పోర్టులు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు కంటికి కనపడుతున్నాయా కళ్ళేమన్నా పోయినాయా ఇది డెవలప్మెంట్ కాదు అనేవాడికి మరి ఏంటి డెవలప్మెంట్ స్కూళ్ళు బాగు చేసుకోవటం హాస్పిటల్ బాగు చేసుకోవటం మెడికల్ కాలేజీలు తెచ్చుకోవటం ఇవి డెవలప్మెంట్ కాదా ఏంటి మరి డెవలప్మెంట్ అంటే మీ దృష్టిలో డెవలప్మెంట్ చేయలేదు అప్పులు చేసామంటున్నారా కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు మాత్రమే చేసాం మేము మేము అధికారంలో వచ్చే సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే టైంకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాలో ఉందా కేవలం వంద కోట్లు డబ్బులు తెల్లారితే శాలరీలు ఇవ్వాలి తెల్లారితే పెన్షన్లు ఇవ్వాలి సో వంద కోట్ల డబ్బులున్నా మేము ఎక్కడా కూడా దుబారా చేయాలి కానీ చ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి దాదాపుగా ఎనిమిది వేల కోట్లు ఖజానాలు పెట్టిద్దాం అయినా ఇల్లు పద్నాలుగు నెలల కాలంలో ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు అప్పు చేశారు మరి ఏం చేశారు ఒక్కటంటే ఒక పథకం వల్ల మేము రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా ప్రజలకు అందించాం నాన్ డీబీటీ ద్వారా లక్ష యాభై వేల కోట్లు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు మొత్తంగా మీరు చూసుకుంటే నాలుగున్నర లక్షల కోట్లు ప్రజలకి నేరుగా డాబిటీ కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ అందించాం ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు పట్టాలిచ్చి ఇల్లు నిర్మించే కార్యక్రమాన్ని చేసాం దాదాపు పది లక్షల ఇల్లు పూర్తయింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మరి ఇవన్నీ కనపడపోతే అట్లా వాళ్ళు తెచ్చినప్పులకి అసలు కమ్ వడ్డీ చెల్లించి లక్ష తొంభై మూడు వేల కోట్లు చెల్లించాం అసలు కంబడ్డి కోవిడ్లో ముప్పై వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వచ్చింది ప్రజల ప్రాణాలను కాపాడటానికి టెస్టింగ్ ట్రీట్మెంటు ట్రేసింగ్ టెస్టింగ్ ట్రేసింగ్ ట్రీట్మెంటు వాళ్ళకు ఉచితంగా మెడిసిన్లు వెయ్యి రూపాయలు దాటితే వెయ్యి రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీలోకి కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసి ఇరవై లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా బెనిఫిట్స్ ఇలా ప్రజలని కాపాడటానికి ఇన్ని రకాలుగా మేలు చేస్తే మా మీద దుష్ప్రచారం చేసి ఇక్కడ ఏదో జరిగిపోయింది అక్కడేదో జరిగిపోయింది ఏం జరగల